అంటే కొంతమంది క్రైస్తవులు కావచ్చు, నాస్తికులుగా చెప్పుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది ముస్లింలు కావచ్చు, వీళ్లతో పాటుగా హిందుత్వ భావజాలం కలిగిన హిందుత్వ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ అంతటా మీరుగా కొన్ని ట్రిప్స్ని ఆనర్ చేసి భక్తి ప్రవచనాలతో పాటు హిందుత్వ శక్తి ప్రవచనాలు కూడా జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. హిందూ ఎక్కడున్నా హిందువే, హిందూ సోదర సర్వే. నిజంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఆ దేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత అర్థమైంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, మన బాధ్యత కేవలం భారతదేశంలో కాదు, కేవలం తెలుగు రాష్ట్రాల్లో కాదు. విగ్రహారాధన లేకపోతే ప్రపంచంలో ఏ చరిత్రకి మనుగడ లేదు, ఏ మతానికి మనుగడ లేదు. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో నేను, Karunakar Sugguna గారు, అదేవిధంగా దువ్వాడ శివప్రసాద్ గారు కలిసి యూరోప్ ట్రిప్ వెళ్ళొచ్చాం. దీని గురించి మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ట్రిప్ గురించి, ఈ ట్రిప్ వెనకాల జరిగిన కొన్ని విషయాల గురించి, ఈ ట్రిప్ వెళ్ళి రావటం వల్ల మేము తెలుసుకున్నది ఏంటి, మనకి జరిగింది ఏంటి, మనకి ఒరిగింది ఏంటి అనే దాని గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. అయితే అన్నీ స్టెప్ బై స్టెప్ వెళ్తాం కాబట్టి దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూడండి. బట్ స్టిల్ ఈ వీడియోని క్లుప్తంగా ముగించడానికి ట్రై చేస్తాను. మొదటగా యూరోప్ ట్రిప్ వెళ్ళిన తర్వాత కొంతమంది మన వైరి వర్గం, అంటే కొంతమంది క్రైస్తవులు కావచ్చు, నాస్తికులుగా చెప్పుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది ముస్లింలు కావచ్చు, వీళ్లతో పాటుగా ఇంటి దొంగలు కొంతమంది, స్వధర్మ ద్రోహులు కొంతమంది కూడా చాలా రకాల కామెంట్లు పెట్టారు. ఎరా మీ పని బాగుంది, ఎంజాయ్ చేస్తున్నారు, మీరు హిందువుల డబ్బులతోటి ట్రిప్పులకి వెళ్తున్నారు మాట్లాడారు. మాట్లాడదాం రా, మాట్లాడదాం. హిందూ బంధువులారా, నిజానికి ఈ ట్రిప్ మేము మా సొంతంగా వెళ్ళింది కాదు. మా గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు, వారు త్రిభాషా సహస్రావధాని, అలాగే అభినవ సుఖ బిరుదాంకితులు. ఎందుకంటే వారు ఇప్పటికీ అక్షరాల 395 భాగవత సప్తాహాలు చేశారు. ఒక సప్తాహం అంటే 7 రోజులు, అలాంటిది 395 అంటే 2765 రోజులు. అటువంటి 395వ సప్తాహం స్విట్జర్లాండ్లో ఉంది. వారు వెళుతూ మాకు కూడా ప్రపంచ జ్ఞానం అవసరం కాబట్టి దేశ విదేశాల్లో సనాతన ధర్మానికి అనుకూలిస్తున్న పరిస్థితులేంటి, ప్రతికూలంగా ఉన్న పరిస్థితులేంటి, ఇవన్నీ మాకు కూడా అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో వారు స్వయంగా డబ్బులు ఖర్చు పెట్టి మా ముగ్గురిని కూడా ఈ యూరోప్ ట్రిప్కి తీసుకువెళ్ళటం జరిగింది. నిజంగా ఇటువంటి గురుదేవులు ప్రతి ఒక్కరికి ఉండాలని మేము కోరుకుంటాం. కానీ అదృష్టవశాత్తు మా ముగ్గురికి ఇటువంటి గురువులు లభించారు. అటువంటి మా స్వామివారి దయచేత మేము ఈరోజు అక్కడ ట్రిప్కి వెళ్ళొచ్చాం తప్ప మేమేమి డబ్బులు దుబారా చేసుకుని వెళ్ళలేదు.
అలాగే భారతదేశంలో కూడా అనేక క్షేత్రాలని, అనేక ప్రాంతాలని మా గురుదేవుల వల్లే నేను చూడటం జరిగింది. చిట్ట చివరికి అమెరికా వెళ్ళటం కూడా మా గురుదేవుల సహకారంతో జరిగింది. కానీ అక్కడికి వెళ్ళింది మొదలు ప్రతి ఒక్కడు ఒకటే రకమైన కామెంట్లు. ఇక్కడే హిందువులతో ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాం. యూరోప్ వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఒకటి అర్థమైంది. కేవలం సనాతన ధర్మ ప్రచారము భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ, వీలైతే హిందువులందరికీ కూడా మనం ఇక్కడ ఏ విధంగా అయితే అవగాహన కల్పిస్తున్నామో అక్కడ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ శ్రీకాకుళంలో ఒక మీటింగు, ఆదిలాబాద్లో ఒక మీటింగు, భాగ్యనగర్లో ఒక మీటింగు పెట్టి, అన్న మీరు రండి, మీరు వచ్చి మా వేడుకలో మాట్లాడాలి లేదా మా వేదిక పైన మాట్లాడాలి అంటే మేము వెళ్ళామనుకోండి, క్షేత్రస్థాయి పోరాటంలాగా కనపడుతుంది. ఇదే మాటలు విదేశాల్లోకి వెళ్ళి అక్కడున్న హిందువుల్ని ఎడ్యుకేట్ చేయటం గురించి మాట్లాడుతుంటే మాత్రం ఇదేదో జల్సాలు దుబారాల్లా కనిపిస్తా ఉందా? న్యాయంగా అయితే ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న హిందువులు ఎవరైతే ఉన్నారో, హిందుత్వ వాదులు ఎవరైతే ఉన్నారో, అట్లీస్ట్ హిందువులు అనగానే మళ్ళీ సెక్యులర్స్ కూడా వస్తున్నారు కాబట్టి హిందుత్వ భావజాలం కలిగిన హిందుత్వ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ అంతటా మీరుగా కొన్ని ట్రిప్స్ని ఆనర్ చేసి నన్ను కావచ్చు, కరుణాకర్ గారిని కావచ్చు, శివప్రసాద్ గారు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, అలాంటి వాళ్ళందరినీ పిలిపించి అటువంటి వేదికల మీద వీలైతే హౌస్ మీటింగ్స్ పెట్టేసి కనీసం క్లోజ్డ్ మీటింగ్స్లో అయినా సరే వాళ్ళకి సనాతన ధర్మం ప్రస్తుతం భారతదేశంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటి, ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటి అనే దాని మీద ఖచ్చితంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు సనాతన ధర్మానికి సంబంధించిన పరిస్థితులు అంటే ఇది ఒక ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి కాదు, మానవాళికి సంబంధించింది అవుతుంది. ఎందుకంటే ఒక్క సనాతన ధర్మం మాత్రమే సార్వజనీనమైనది, ఒక్క సనాతన ధర్మం మాత్రమే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అది మనుషులే కావచ్చు, జంతువులే కావచ్చు, అందరి యొక్క క్షేమాన్ని కాంక్షిస్తుంది. కాబట్టి అటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన పరిస్థితుల్ని అర్థమయ్యేలాగా చెప్పించడం కోసం మాలాంటి వాళ్ళకి అక్కడ టికెట్స్ ఆనర్ చేసి, లేదంటే అక్కడ ఫెసిలిటీస్ ఆనర్ చేసి పిలిపించి మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే కేవలం సనాతన ధర్మం అంటే ఎల్లప్పుడూ భక్తి మాత్రమే కాదు, ఎందుకంటే భక్తి ప్రవచనాలతో పాటు హిందుత్వ శక్తి ప్రవచనాలు కూడా జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అలాగే యూరోప్కి వెళ్ళిన తర్వాత చాలా మంది మిత్రులు, హిందుత్వవాదులు అక్కడికి వచ్చిన తర్వాత, అన్న మీరు ముందే చెప్పుంటే మేము ఏర్పాట్లు చేసుకునే వాళ్ళం, లేకపోతే మేము కలిసేవాళ్ళం అని చెప్పేసి మాట్లాడారు. నిజానికి కొన్ని ట్రిప్స్ మేము పబ్లిక్లో అనౌన్స్ చేసి వెళ్ళలేం. కారణం ఏంటంటే మన హిందుత్వానికి, మన హిందుత్వవాదులకి భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది శత్రువులు కాబట్టి అటువంటి శత్రువులందరికీ ఏకబిగిన టార్గెట్ అవ్వలేం కాబట్టి కొన్ని చోట్ల గోప్యత పాటించడం జరుగుతుంది. కాబట్టి నేరుగా వెళ్లే ముందే కొన్ని వీడియోస్ పెట్టలేం. బహుశా అమెరికా వెళ్లే ముందు కూడా మీరు గమనించుంటే నేను అమెరికాలో ల్యాండ్ అయ్యి ఇమిగ్రేషన్ క్లోజ్ చేసుకునే దాకా కూడా నేను ఈ విషయాన్ని చెప్పలేకపోయాను. కానీ దీనికి కూడా ఒక పరిష్కారం ఉంది. ఈ వీడియోలో ఏదైతే మన వాట్సాప్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుందో ఈ వాట్సాప్ నెంబర్కి దయచేసి భారతదేశం బయట ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ మీ ఫోన్ నెంబర్ లేదంటే మీ నివాస ప్రాంతానికి సంబంధించిన వివరాలని మన వాట్సాప్కి తెలియచేయండి. దాంతో భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఆయా దేశాలకి వచ్చే సందర్భంలో మీకు ఆ కార్యక్రమం తాలూకు వివరాల్ని ఫోన్ ద్వారా ముందే తెలియపరుస్తాం. లేదు మీకు నిజంగా అవకాశం ఉంది, ఒకళ్ళే చేయలేని పక్షంలో మీ చుట్టుపక్కల ఉండే 10 మంది లేదా 20 మంది హిందుత్వవాదుల్ని కలుపుకొని మేము మీకు ట్రిప్ స్పాన్సర్ చేస్తాము, మీరు రావటానికి ఏర్పాట్లు చేసుకోండి అని మాతో మాట్లాడాలంటే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఫోన్ నెంబర్ కావచ్చు, వివరాలు కావచ్చు, మన వాట్సాప్ నెంబర్స్కి తెలియచేయండి. తద్వారా మనం మీ దేశాలు వచ్చినప్పుడే కాదు, మీరు ఎప్పుడైనా hindu jana shakti కార్యక్రమాలకి సపోర్ట్ చేయాలనుకుంటే కూడా మనమంతా కూడా మ్యూచువల్ కాంటాక్ట్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున చాలా మంది క్రైస్తవ ప్రచారకులు అంతర్జాతీయ వర్తమానికులు, అంతర్జాతీయ సువార్థికులు అని పెట్టుకుని దేశ విదేశాల్లోకి వెళుతూ ఉంటారు. భారతదేశంలో, అందున తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన ఈ సువార్థికులు తప్ప అక్కడ దేశాల్లో సువార్త ప్రచారకులు లేరా? అవన్నీ క్రైస్తవ దేశాలు కదా. మరి ఎందుకు ఇక్కడ వాళ్ళని అక్కడికి తీసుకువెళ్తున్నారు అంటే, వీళ్ళందరికీ కూడా వివిధ దేశాల్లో వాళ్ళ మతం యొక్క స్థితిగతులు ఏంటి అనే దాన్ని అధ్యయనం చేసుకోవటానికి, వాటికి సంబంధించిన విశ్లేషణ చేసుకుని పరిస్థితుల్ని బేరీజు వేసుకుని భారతదేశానికి వచ్చి మరింత పవర్ఫుల్ గా ఎలా పనిచేయాలనే దాని గురించి చేస్తారు. నిజంగా అలాంటి అంతర్జాతీయ సువార్థికుల్ని ఆ క్రైస్తవ సమాజం చాలా ఉన్నతంగా చూస్తుంది. కానీ హిందువుల్లోకి వచ్చేపాటికి మాత్రం ఎప్పుడు చూసినా ఇక్కడే ఉండాలి, ఇవే చూడాలి, ప్రపంచం అంతటిని కూడా మనం పట్టించుకోకుండా కేవలం భారత్లో ఉన్న పరిస్థితుల గురించి మాత్రమే చూసుకుంటూ వెళ్ళాలంటారు. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే భారతదేశంలో మాత్రమే కాదు, భారతదేశం బయట కూడా విస్తృతంగా హిందుత్వం ఉంది. ఎందుకంటే భారతదేశంలో 100 కోట్ల మంది హిందువులు ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందుత్వ జనాభా ఎంతో తెలుసా? భారతదేశం బయట ఉంటున్న వాళ్ళు సుమారు ప్రపంచ జనాభాలో 6%. అంతేకాదు, ఎంతో మంది హిందువులు ఇప్పటికీ కూడా భారతదేశం బయట బ్రతకటానికి చాలా దేశాలకు వెళుతూ ఉన్నారు. అలాగే ఇంకా కొన్ని హిందూ సంస్థలు, ఇస్కాన్ లాంటి సంస్థలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఆధ్యాత్మిక సంస్థల వల్ల కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న అనేక మంది సనాతన ధర్మంలోకి తిరిగి వస్తా ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా హిందువుల నుంచి హిందుత్వ వాదులుగా మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా? ఖచ్చితంగా మన మీదే ఉంటుంది. అలాగే ఈ యూరోప్ ట్రిప్లో చూస్తున్నప్పుడు కేవలం భారతదేశం మాత్రమే కాదు, ఎన్ని యూరోపియన్ దేశాలు ప్రమాదకర స్థితికి వెళ్ళిపోతున్నాయి అనేది ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవటం జరిగింది. భారత్లో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో, అక్రమ వలసవాదం, లవ్ జిహాద్, అలాగే మతపరమైన క్రైమ్స్, అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఆ దేశంలోకి అక్రమంగా వలస వచ్చిందే కాకుండా ఆ దేశ పౌరుల మీద ఎటువంటి క్రైమ్స్ చేస్తున్నారనేది కళ్ళారా చూసాం. నిజానికి యూరోపియన్ దేశాలు ప్రపంచంలోనే అత్యంత సుందరమైన దేశాల్లో ఒకటి. ఇనీషియల్గా వెళ్ళిన స్విట్జర్లాండ్ కావచ్చు, ఆ తర్వాత వెళ్ళిన Italy కావచ్చు, ఆ తర్వాత వెళ్ళిన Vatican City కావచ్చు, లేదంటే బెల్జియం కావచ్చు, నెదర్లాండ్స్ కావచ్చు, Germany కావచ్చు, ఏ దేశానికి ఆ దేశం ప్రత్యేకమే. ప్రతి దేశంలో కూడా ఎన్నో గొప్ప విశేషాలు ఉన్నాయి. అలాగే ఒక భారతీయుడిగా ప్రపంచం మొత్తాన్ని, అంటే మాతా పృథివీహి పుత్రోహం పృథివ్యా అని చెప్పి మన వేదం చెప్పింది. అంటే ఈ భూమి నా తల్లి, నేనామె పుత్రుణ్ణు అని చెప్పేసి ఒక భారతీయుడు, ఒక హిందువు అయిన ప్రతి వాడు కూడా భరతమాత నా తల్లి అని ఏ విధంగా అనుకుంటాడో, ప్రపంచంలో ఉన్న ఏ భూభాగాన్నైనా సరే తల్లిగా భావించగల శక్తి ఉన్నవాడు, ఆ సంస్కారం ఉన్నవాడు. కారణం, ఆ సంస్కారం మనకు మన గ్రంథాల ఆధారంగా వచ్చింది. కానీ అలా భూమిని మన తల్లి అనుకుంటున్నప్పుడు ఆ భూమి మీద ఉండే ప్రజలు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళు మనకి సోదర సమానులే అనుకుంటున్నప్పుడు అలాంటి వాళ్ళు వాళ్ళ అలసత్వంతో లేకపోతే వాళ్ళ అతి మంచితనంతో కొంతమంది దుర్మార్గుల్ని వాళ్ళ దేశాల్లోకి అనుమతించారు. ఇక్కడ దుర్మార్గులు అనగానే ఎవరు వలస వెళ్ళారు, ఎవరు అక్కడికి వచ్చి ఆ దేశం మొత్తానికి ముసుగేయటానికి ట్రై చేస్తున్నారు, ఆ దేశపు ఆడబిడ్డల్ని వాళ్ళ స్వతంత్రం నుంచి దూరం చేసేసి వాళ్ళ బానిసత్వానికి చీకటి ముసుగులు తొడుగుతున్నారో ఆ మతం గురించే మాట్లాడుతున్నారు. నిజంగా స్విట్జర్లాండ్ ఎయిర్పోర్ట్ లో దిగినా, బ్రజల్స్ ఎయిర్పోర్ట్ లో దిగినా, నెదర్లాండ్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, లేకపోతే Germany ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, Italy ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే పరిస్థితి. ఈ వలసవాదులుగా వచ్చిన ఊర కుక్కలు కొంతమంది ఆ దేశాల్లోకి వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్లను కూడా చివరికి కాందశీకుల గుడారాల్లాగా మార్చేశారు. ఇలాంటి పరిస్థితే భారతదేశంలో కూడా ఉంది. అటు రోహింగ్యాలు కావచ్చు, ఇటు బంగ్లాదేశీలు కావచ్చు, ఇటు పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, ఎవడి పడితే వాడు సత్రంలోకి వచ్చినట్టు మన దేశంలోకి ఇష్టారీతిన వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చి వాడు ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, పాన్ కార్డులు, ఆ కార్డులు, ఈ కార్డులు అన్నీ తెచ్చుకుంటూ ఉన్నారు. నిజంగా వీళ్ళందరి యొక్క నెట్వర్క్ ఎక్కడి నుంచి పూలవుతుందో చూడాలి మనం. కారణం వీళ్ళంతా కూడా తిండికి టికానా లేరు అనుకుంటూ వచ్చిన వాళ్ళే. కానీ ఈ దేశంలోకి వచ్చే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కలుగుతున్నాయంటే వీళ్ళందరి తరఫున వీళ్ళని ఇక్కడికి పంపటమే కాకుండా ఇక్కడ వీళ్ళకి ఏర్పాట్లు చేయటం కోసం ఏదో ఒక దేశం నుంచి ఇబ్బడి ముబ్బడిగా ఫండ్స్ వస్తున్నాయి. అది ఎక్కడి నుంచి ఏంటి అని తెలుసుకోవాలంటే నిజంగా దానికి చాలా పెద్ద నెట్వర్క్ కావాలి, పెద్ద ఛానల్ కావాలి. సో మన శక్తి మేరకు మనం ప్రయత్నం చేద్దాం. కానీ మన పరిధిలో ప్రస్తుతానికి మనం చేయగలిగింది ఏంటో తెలుసా? ఇలాంటి పరిస్థితులు, స్థితిగతులు అన్నిటి మీద హిందువులకి అవగాహన కల్పించడం. కారణం ఏంటంటే హిందూ ఎక్కడున్నా హిందువే, హిందూ సోదర సర్వే, ఎక్కడున్నా మనకు అన్నదమ్ములు లాంటి వాడే. మన అన్నదమ్ములు ఈ రోజు వాళ్ళు అనుకోవచ్చు, అమాయకత్వం చేత కావచ్చు, అలసత్వం చేత కావచ్చు, మేం బాగున్నాంగా మా దాకా రాలేదుగా అనుకుండొచ్చు. కానీ ఇప్పుడు బాగున్నామంటే ఎప్పటికీ బాగుంటామని ఖచ్చితంగా కాదు. కాబట్టి అలాంటి పాడైపోయే రోజులు రాకముందే వీళ్ళని నిద్ర మేల్కొల్పాలి. అలా మేల్కొల్పాలి అంటే ప్రతి చోటకి మనం వెళ్ళాలి. అంతేకాదు వెళ్ళిన చోటల్లా వాళ్ళతో మాట్లాడటమే కాదు, వాళ్ళకి మన పరిస్థితులతో పాటు నిజానిజాలను కూడా తెలియజెప్పాలి. వీడియోల్లో చెప్పొచ్చా అంటే ఎస్, 100% వీడియోల్లో కూడా చెప్పొచ్చు. కానీ ప్రత్యక్షంగా వెళ్ళి చూస్తే వాళ్ళకి చెప్పటంతో పాటు అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మనకు ఒక అవగాహన కలుగుతుంది. ఇప్పటికే ఐరోపా ఖండం చూసుకుంటే బ్రిటన్, మరీ ముఖ్యంగా లండన్ నగరం కంప్లీట్గా ఈ ఒక మతస్థుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. చిట్ట చివరికి ఆ నగర మేయర్ని కూడా ఆ మతస్థుడిని ఎన్నుకునే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. చివరికి ఆ మేయరు అక్కడ ఉంటున్న పోలీసులను కూడా అదుపు చేస్తా ఉన్నాడు. వీళ్ళు చేసే క్రైమ్స్ అన్నిటికీ కూడా వంత పాడుతూ ఒత్తాసు పలుకుతున్నాడట. ఇక ఫ్రాన్స్, Germany, బెల్జియం, Italy, ఏ దేశం చూసినా ఇదే పరిస్థితి. Italy లోని ఒక గోడ, దీని పరిస్థితి చూడండి, చూస్తున్నారు కదా, మెలోనీ క్రిమినల్.
సేవ్ గాజా, ఫ్రీ పాలెస్టైన్ ఇటువంటి నినాదాలు. ఇది కేవలం ఫ్రీ గాజానో ఫ్రీ పాలెస్టైనో అంటే ఒక రకంగా చూడొచ్చు, కానీ ఆ దేశాధినేతను పట్టుకుని ఆ మెలోని క్రిమినల్ అంటూ రాశారు. ఏ అంటే మీ సంబంధించిన మతాల వాళ్ళని కాపాడకపోయినా, మీ మతస్థుల్ని అడ్డగోలుగా వెనకేసుకు రాకపోయినా దేశాధినేతని క్రిమినల్ అంటూ గోడల మీద బాహాటంగా రాసేస్తున్నారు. చివరికి బెల్జియం నుంచి నెదర్లాండ్స్కి వెళ్ళే ఒక ట్రైన్లో వాష్రూమ్లో ఏం రాశారో చూడండి. చూశారు కదా, ఇక్కడ కూడా ఫ్రీ గాజా. అగ్గిపుల్ల కుక్కపిల్ల సబ్బుబిళ్ళ కాదేది కవిత కనర్హం అన్నాడంట మహాకవి శ్రీశ్రీ. ఇప్పుడు మరి ఇప్పుడు చూడండి, ట్రైన్ వాష్రూమ్ కావచ్చు, లేకపోతే roman colosseum ఆపోజిట్ లో ఉన్న వీధులు కావచ్చు, ఏది విడిచిపెట్టే స్థలం కాదు. ప్రతి చోట సరే మా మత ప్రచారానికి లేదంటే మా మతం వాళ్ళని కాపాడుకునే ప్రచారానికి వీటికే వినియోగిస్తామంటున్నారు. ఇవన్నీ అక్కడికి వెళ్ళకపోతే మనకి చాలా విషయాలు తెలియవు. అలాగే కేవలం ఒక మతం మీద కోపంతో లేకపోతే ఒక వర్గం మీద కోపంతో ఆ దేశం మొత్తాన్ని కూడా మనం వ్యతిరేకించాల్సిన పని లేదు అని అక్కడికి వెళ్ళాక అర్థమైంది. ఎందుకంటే యూరోపియన్ దేశాల్లో చాలా విషయాలు మనం నేర్చుకోవాలి కూడా. మరి పర్టికులర్గా వ్యక్తిగత డిసిప్లిన్ అనేది ఒకటి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి. అలా అని చెప్పేసి వాళ్ళు మాత్రమే గొప్పోళ్ళు మనం కాదా అంటే నిజంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఆ దేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత అర్థమైంది, వారికి చేతులెత్తి నమస్కారం పెట్టడం కాదు, మన కన్నీళ్లతో ఆయన పాదాలు కడగాలి. ఏ యూరోపియన్ దేశాన్ని చూసినా కూడా మాక్సిమం 2 కోట్ల జనాభా, 3 కోట్ల జనాభా అంటారు. అత్యధికంగా చూసుకున్నట్లయితే Italy ఒక 8 కోట్లు, లేకపోతే Germany ఒక 6 కోట్లు ఇట్లా ఉన్నారు. పెద్ద దేశాలు ఇవే. మిగతా అన్ని దేశాల్లో కూడా చాలా చిన్న స్వల్పమైన జనాభాతో ఉన్నారు. అంత స్వల్పమైన జనాభా ఉన్న దేశాల్ని వాళ్ళకి మేనేజ్ చేసుకోవటం అంత కష్టమైపోయింది. వాళ్ళు వలసవాదాన్ని ప్రోత్సహించుకుని ఆ దేశపు జనాభాని పెంచుకునే పరిస్థితికి వచ్చేసారు. కారణం ఏంటో తెలుసా? కొన్ని తరాల నుంచి అక్కడ సంతాన నియంత్రణ పాటించడం వల్ల. ఈరోజు Germany లో కావచ్చు, నెదర్లాండ్స్లో కావచ్చు, స్విట్జర్లాండ్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే ఎనీ క్రౌడెడ్ ఏరియా మీరు వెళ్తే అక్కడ అందరూ వృద్ధులే కనిపిస్తూ ఉన్నారు. కారణం చెప్పాను కదా, సంతాన నియంత్రణ పాటించడం వల్ల నేటి తరం ఇక యువత లేదా. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళకి ఏ అవసరం వచ్చినా సరే, ఏ పని కావాల్సి వచ్చినా సరే ఆ పని చేయడానికి ఎవడు కావాలంటే ఆ పక్క దేశాల నుంచి కొట్టుకొచ్చిన ఆ పచ్చ మతం వాళ్ళే కావాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ మీద ఆధారపడిపోతా ఉన్నారు. వీళ్ళ అవసరం కోసం దేశాన్ని అంత ప్రమాదకర పరిస్థితుల్లోకి నెట్టేసుకున్నారు. అలాంటిది మరి 150 కోట్ల జనాభా కలిగిన భారతదేశాన్ని ఈ రోజు కూడా ఇక్కడ 150 కోట్ల మంది కూడా ఒకే రకమైన ఇంట్రెస్ట్తో ఉండరు. ఆయా దేశాల్లో వాళ్ళకి ఈ సిమిలర్ ఇంట్రెస్ట్లు ఉంటాయి. కానీ మన దేశంలో 150 కోట్ల మందికి 150 కోట్ల రకాల భావనలు ఉంటాయి. అన్ని రకాల భావనలను బ్యాలెన్స్ చేస్తూ ఈ దేశాన్ని ఈ మాత్రం ముందుకు తీసుకొచ్చారు. స్వచ్ఛ భారత్ పేరుతోటి భారతదేశంలో పారిశుద్ధ్యతను పెంచారు. అలాగే భారతదేశంలో ఈ తారతమ్యాలు పోగొట్టి భారతదేశం మొత్తాన్ని ఒక మాట మీదకి, ఒక తాటి మీదకి తేవటం కోసం గత 12 ఏళ్లుగా నరేంద్ర మోడీ నిరంతర కృషి చేస్తూనే ఉన్నారు. నిజంగా మరి ఇంత పెద్ద దేశాన్ని ఇంత సమస్యలు లేకుండా ఆయన నడిపిస్తున్నారు అంటే నిజంగా ఇది మనందరం చేసుకున్న పూర్వజన్మ పుణ్యం వల్లే అటువంటి నాయకుడు మనకు దొరికాడు. అలాగే ప్రత్యేకంగా Vatican City గురించి మనం మాట్లాడుకోవాలి. నిజానికి వాటికన్ కావచ్చు, లేకపోతే Rome లో కావచ్చు, క్రైస్తవ్యం అనేది ఒక ఆక్రమించిన దురాక్రమణ మతం అనే చెప్పాలి. ఎందుకంటే roman colosseum ఒకసారి మీరు చూడండి, కొలోజియం చూస్తున్నారు కదా, ఈ కొలోజియం దాదాపు 2000 సంవత్సరాల పైచిలుకు కాలం క్రితం కట్టబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అది చెక్కు చెదరకుండా అలాగే ఉంది అంటే కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో అద్భుతమైన నిర్మాణ చాతుర్యాలు ఉన్నాయి, శిల్పకళ సౌందర్యాలు ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ టెక్నాలజీ కూడా ఉంది. కానీ ఎలా అయితే రోమన్ సామ్రాజ్యాన్ని కుప్పకూల్చేసి రోమన్ సంప్రదాయాల్ని సర్వనాశనం చేసేసి అక్కడ సిలువల్ని పాతారో ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఈ రోమన్ కొలోజియంని కూడా వీళ్ళ అమ్మ మొగుడు ఆస్తిలాగా దాని మీద కూడా ఒక సిలువ వేసుకున్నారు చూడండి. సేమ్ ఈరోజు భారతదేశంలోకి వచ్చేసి మేము 50వ దశకంలోనే భారతదేశంలోకి వచ్చేసింది బైబిల్, సువార్త, తొక్క తోలు బొంగు బొచ్చు అని చెప్పేసి ఇక్కడ మీ సంస్కృతి కంటే మా సంస్కృతే పూర్వము అంటూ ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో అలాంటి తప్పుడు ప్రచారం చేసుకోవటానికి చివరికి roman colosseum మీద కూడా వీళ్ళు వీళ్ళ సిలువ వేసేసుకున్నారు. అలాగే Vatican City కి వెళితే అక్కడ కూడా ఉన్న ప్రాచీన కట్టడాలని వీళ్ళు ఆక్రమించేసి వాళ్ళ మత కేంద్రాలుగా మార్చుకున్నారు. కానీ గొప్ప విచిత్రం ఏంటి అంటే అక్కడ మత కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు, కానీ వాళ్ళ దుర్మార్గాలను అయితే ఎవడూ మార్చలేకపోయాడు. వీళ్ళు భారతదేశంలోకి వచ్చి క్రైస్తవుడిగా మారిన తర్వాత నేను సిగరెట్లు మానేసా, నేను మందు కొడత మానేసా, నేను ముందలతో తిరగటం మానేసా అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తారు కదా. ఈ Vatican City కి వెళ్తే అడుగడుగునా అడుగడుగునా సిగరెట్ పీకలే కనపడతాయి. ఏ చెట్టు పొద చూసినా అక్కడ తాగేసిన బీరు బాటిళ్ళు, వాడేసిన మందు గ్లాసులు ఇవే కనపడతాయి. ఇక అక్కడికి వస్తున్న ఆడవాళ్ళు చాలా పద్ధతిగా వస్తారు. ఇక ఆ తర్వాత దాని గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, రోమన్ శిల్ప సౌందర్యానికి లేకపోతే రోమన్ల యొక్క నిర్మాణ కౌశలానికి అయితే మాత్రం మనం ఖచ్చితంగా మెచ్చుకుని తీరాలి. అలాగే అటువంటి ఎన్నో సంస్కృతుల్ని నాశనం చేసిన క్రైస్తవ్యం యొక్క నిజ స్వరూపం తెలియాలి అంటే కూడా ఆ Germany, ఆ Italy ఇట్లాంటి దేశాలని ఖచ్చితంగా చూడాలి. అంతెందుకు Germany లో ఉంటున్న ఈ చర్చ్ చూడండి. ఈ చర్చ్ సుమారు 1000 సంవత్సరాల క్రితంది. ఈ చర్చ్ చూడటానికి ఇలా ఉంది కానీ లోపలికి చాలా సంఖ్య తక్కువ వస్తూ ఉంది. సంవత్సరానికి 60 లక్షల మంది టూరిస్టులు వస్తే ఆ టూరిస్టులు మాత్రమే ఈ చర్చిని చూస్తారు, చర్చి లోపలికి వెళ్తారు. స్థానిక జర్మన్లు ఎవ్వరు కూడా ఈ చర్చెస్కి వెళ్ళట్లేదు. అలాగే ఆ వెళ్ళిన వాళ్ళు కూడా ఆ చర్చి లోపల ఏం ఆచారాలు పాటిస్తున్నారో మీరు చూడండి. చూస్తున్నారు కదా, చర్చి లోపల దీపాలు, ఈ దీపాలని వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. ఈ దీపాలు పెట్టే సంప్రదాయం మరి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వస్తుంది? మన సనాతన ధర్మం నుంచి కాపీ కొట్టుకున్నదే. చివరాఖరికి వీళ్ళ మత పెద్దలు ఎవరైతే చెప్పుకుంటారో, వీళ్ళ పూర్వాచార్యులు అనుకోండి, వాళ్ళ భాషలో చెప్పాలి అంటే ఈ అపోస్తులు, వాళ్ళందరికీ సంబంధించిన ఫోటోల్ని కూడా ఏ విధంగా వీళ్ళు పెట్టుకున్నారో చూడండి, అద్దాల మీద చెక్కించుకుని మరి.
అండ్ ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే బాగా గమనించింది, ఏ క్రైస్తవుడు అంటే ఆల్మోస్ట్ అక్కడ ఉన్న 100 మందిలో 90 మంది క్రైస్తవులు చర్చిలకు వెళ్ళటం మానేశారు. ఒక 10% మంది మాత్రమే అక్కడ చర్చెస్కి వెళ్తా ఉన్నారు. ఆ చర్చెస్ లోపల వెళ్తున్న ఆ 10%లో కూడా బహుశా దశం భాగాలు ఇచ్చేవాళ్ళు లేరు. వాళ్ళకి ఈ చర్చిల నుంచి ఎటువంటి ఆదాయము రావట్లేదు. దాంతో ఆల్రెడీ క్రైస్తవ దేశాల నుంచి ఏవైతే ఉన్నాయో దేశాలుగా, ఆ దేశాల నుంచి బెచ్చమెత్తుకుని ఇప్పుడు అక్కడ సంఘాలని నడిపించుకుంటా ఉన్నారు. అలాగే వలస వచ్చిన వాళ్ళలో కూడా చాలా మంది ముస్లింలలో నామకార్థ ముస్లింలే ఎక్కువ. చాలా మంది ఆ మతం పట్ల కానీ వాళ్ళ ఆచారాల పట్ల కానీ వాళ్ళు విశ్వాసాన్ని కోల్పోయారు. వాళ్ళు కూడా ఈ రోజున ఈ మసీదులకి, ప్రార్థనలకి వీటికి దూరంగానే ఉంటున్నారు. మరి ఇలా అయిపోయిన వాళ్ళంతా ఏమవుతున్నారు? హిందువులుగా మారిపోతున్నారా అంటే అక్కడ మెజారిటీ వ్యక్తులు హిందువులుగా మారట్లేదండి, నాస్తికులుగా మారుతున్నారు. కారణం ఏంటి అంటే ఈ పాషండ మతాలు వాళ్ళ బుర్రల్లో పేర్చిన మకిలి ఏదైతే ఉందో, మురికి ఏదైతే ఉందో దాన్ని తట్టుకోలేక వాళ్ళకి భగవంతుడు అంటేనే విసుగు వచ్చేసింది. కానీ ఎవరైతే తప్పు జరిగినప్పుడు ఈ తప్పుని దిద్దుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు మాత్రం తిరిగి సనాతన ధర్మం గురించి తెలుసుకుని, ఆ తెలుసుకున్న తర్వాత సనాతన ధర్మంలోకి మారి సనాతన ధర్మాన్ని మనస్ఫూర్తిగా అవలంబిస్తా ఉన్నారు. ఇటువంటి వాళ్ళని కూడా విచ్చలవిడిగా చూడొచ్చు. అన్నట్టు ఇంకొక చిన్న సందర్భం కూడా చెప్పాలండి ముగించే ముందు. ఒక చర్చికి సంబంధించిన భారతదేశంలో ఏ విధంగా అయితే సువార్త ప్రచారం చేస్తారో అక్కడ బెల్జియంలో కూడా అలాంటి సువార్త ప్రచారమే చేస్తున్నారు. నిజానికి అటామియం అనే ఒక స్ట్రక్చర్ ఉంది అక్కడ. ఆ అటామియం స్ట్రక్చర్ దగ్గర ఒక బోర్డు పెట్టుంది, ఫ్రీ బైబుల్ ట్రైనింగ్ అని చెప్పేసి. సరే ఎవరో తెలుసుకుందామని నేను కరుణాకర్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఒక ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంచెం చిన్నవాళ్ళు, ఎంగేజ్లోనే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బైబిల్ గురించి ఏంటి మీరు చెప్తున్నారు అని అడిగితే వాళ్ళు బైబిల్ ట్రైనింగ్ ఇస్తామన్నారు. ఓహో మేము కూడా క్రిస్టియన్సే అని చెప్పేసి చెప్తే మేము మాట పూర్తి చేయక ముందే వచ్చేసి oh so nice to hear అని చెప్పేసి చక్కగా వచ్చి హగ్స్ ఇచ్చేసారు. అంటే నిజంగా చూడండి వాళ్ళ మత పిచ్చ ఏ రేంజ్లో ఉందో. మేము ఈ దేశం వాళ్ళం కాదు, పైగా మగాళ్ళం. మమ్మల్ని అసలు ముందు వెనక ఆలోచించకుండా క్రైస్తవుడు అని చెప్పంగానే వచ్చి అలా హగ్ ఇచ్చేసుకున్నారు. అంటే మత ప్రచారం చేసుకునే వాళ్ళు వాళ్ళ మతం విషయంలో వాడు బెల్జియం దేశస్థుడా కాదా, లేదంటే వాడు యూరోపియా ఖండం వాడా కాదా అని ఏమాత్రం ఆలోచించకుండా ఏ దేశం వాడైతే ఏంటి, ప్రపంచంలో ఎక్కడున్నా క్రైస్తవుడు అంటే మనోడే అని చెప్పేసి పులిమేసుకున్నారు. అఫ్కోర్స్ వాటేసుకుని ఆగేవాళ్ళ, లేకపోతే మనం ఇంకాస్త ఏమైనా ఉపయోగపడుతుంటే ఇంకేమైనా చేసేవాళ్ళ అంటే మనకు తెలియదు. కానీ మతం కోసం వాళ్ళ డెడికేషన్ మాత్రం మీరు ఒకసారి చూసి తీరాల్సింది. ఇలా ఈ JW.org ఏదైతే ఉందో అంటే జెహోవా విట్నెస్ ఆర్గనైజేషన్, వీళ్ళు ఇక్కడ మాత్రమే కాదండి, బెల్జియం, నెదర్లాండ్స్, Germany అన్ని చోట్ల రైల్వే స్టేషన్స్లో కావచ్చు, పబ్లిక్ ప్లేసెస్లో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళ మత ప్రచారం చేస్తూనే ఉన్నారు. అలాంటిది భారతదేశం, హిందూ దేశంలో వీళ్ళు ఇంకెంత అరాచకం చేస్తారో చూడండి. ఒక క్రైస్తవ దేశాల్లోనే ఆల్రెడీ క్రైస్తవులుగా ఉన్న వాళ్ళే క్రిస్టియానిటీని విడిచిపెట్టేస్తున్నారని, చర్చికి దూరం అవుతున్నారని తెలిసి వీళ్ళంత ప్రచారం చేస్తుంటే పూర్తి హిందూ దేశమైన భారత్లో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, మన బాధ్యత కేవలం భారతదేశంలో కాదు, కేవలం తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మనం అనేక చోట్లకు పర్యటించాలి, అనేక మందిని జాగృతం చేయాలి. సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం మన ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు ఈ ప్రపంచం అంతా తిరుగుతూనే ఉండాలి, స్టడీ చేస్తూనే ఉండాలి. స్టడీ చేసిన విషయాలను బేస్ చేసుకుంటూ మనం మన వాళ్ళని మేల్కొల్పుతూనే ఉండాలి. కొన్ని మనం పబ్లిక్లో చెప్పగలుగుతాం, కొన్ని మనం పబ్లిక్లో చెప్పలేకపోతాం. అలాంటి చెప్పలేని పరిస్థితులు, ఎందుకంటే మేము చెప్పి బాగానే వచ్చేస్తాం, కానీ అక్కడ ఉండే వాళ్ళు మా వల్ల ఇబ్బందులు పడకూడదు కాబట్టి బహుశా ఇక్కడ మేము వెళ్ళినప్పుడు కూడా అన్ని ఇన్ హౌస్ మీటింగ్స్ పెట్టడం జరిగింది. అలాగే ఆయా దేశాల్లో పెద్ద పెద్ద కాంగ్రిగేషన్స్ కూడా ఉండవు హిందువులకు సంబంధించి, చాలా తక్కువ మంది సంఖ్య ఉంటారు. ఆ తక్కువ మంది సంఖ్యతోనే ఉన్నా సరే అక్కడ మన వాళ్ళని మేల్కొల్పటానికి మేము పనిచేస్తూనే ఉంటాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే విగ్రహారాధనని ద్వేషించే రెండు మతాలు విగ్రహారాధన తప్పు అంటేనే తప్ప అక్కడికి వెళ్ళాక అర్థమైంది, విగ్రహారాధన లేకపోతే ఆ రెండు మతాలకి కూడా దిక్కు లేదు. ఇది అర్థమైపోయింది క్లియర్గా. ఎందుకంటే ఈరోజు నా Vatican City వెళ్తే ఎక్కడ చూసినా విగ్రహాలేనండి, Rome మొత్తం విగ్రహాలేనండి. చివరికి బెల్జియం వెళ్తే బెల్జియంలో విగ్రహారాధన అని అనలేం, కానీ విగ్రహాలు లేకపోతే వాళ్ళ చరిత్రకు ఒక గుర్తింపు కూడా లేదు. కావాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈరోజు బెల్జియంలోని ఒక ప్లేస్కి వచ్చాం. ఇక్కడ విగ్రహం చూస్తున్నారు కదా, ఇక్కడ మూత్రం చేస్తున్న ఈ పిల్లవాడి అంటే ఈ విగ్రహం యొక్క పేరుని ఏమంటారంటే Manneken Pis, దాన్ని మానికన్ పి అని కూడా అంటారు. ఇక్కడ స్థల ప్రాశస్త్యం ఏంటంటే ఒకసారి ఎప్పుడో ఒక చిన్న బాంబు ఎవడో పెట్టాడంట. ఆ బాంబుని ఈ పిల్లవాడు ఉచ్చబోయటం వల్ల అది డిఫ్యూజ్ అయిపోయింది. బహుశా సాంబా సినిమాలో ఎన్టీఆర్ ఒక హింట్ ఇస్తాడు కదా బుడ్డోడికి, దానికి ఈ సీన్ ప్రేరణ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ గొప్ప విచిత్రం ఏంటి అంటే ఇక్కడ క్రైస్తవ దేశంగా చెప్పుకునే ఈ దేశంలో ఒక చిన్న పిల్లవాడు చేసిన మంచి వల్ల మేలు జరిగిందని చెప్పేసి ఆ పిల్లవాడికి గుర్తుగా వీళ్ళు విగ్రహాన్ని పెట్టి ఇప్పటికి కూడా ఆ ఇష్యూని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇదే విగ్రహారాధన మనం చేస్తూ మన రాక్షసుల బారి నుంచి కాపాడిన దేవుళ్ళ గురించి గొప్పగా చెప్పుకున్నాం అనుకోండి, విగ్రహారాధన పాపం, విగ్రహారాధన వ్యభిచారం అంటూ మన దేశపు గొర్రెలు చచ్చిపోతూ ఉంటారనమాట. ఆ గాడిద కొడుకులు, సారీ, ఆ గొర్రె కొడుకులు అందరూ ఒక్కసారి ఇక్కడికి వచ్చి కనుక విగ్రహాలు దేనికి వాడతారు, విగ్రహం ద్వారా భావితరాలకి ఏం చెప్పొచ్చు అనేది చూస్తే వాళ్ళకు కూడా జ్ఞానబలం వెలిగింది. ఎలా గొర్రెలు అరే గాడిదలు అర్థం చేసుకోండి ఇప్పటికైనా, ఓకేనా?
Italy లోని వాటికన్ సిటీకి రావడం జరిగింది. నిజానికి ఇది మనం సిటీ అనుకుంటున్నాం, కానీ వీళ్ళు ఇక్కడ దేశం అనుకుంటారు. ఈ 110 ఎకరాల భూభాగంలో కూడా అత్యద్భుతమైన శిల్ప సౌందర్యంతో కావచ్చు, లేకపోతే నిర్మాణ చాతుర్యంతో కావచ్చు, చాలా అద్భుతమైన నిర్మాణాలు అయితే చేశారు. కానీ చాలా క్లారిటీగా ఇక్కడ చూసాం అనుకోండి, ప్రొటెస్టెంట్ల కంటే వీళ్ళు చాలా మెరుగైన వాళ్ళు అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రొటెస్టెంట్లు ఎంతసేపు వాళ్ళు దేవుడు చెప్పాడు అన్న ఉద్దేశంతో విగ్రహారాధనని ద్వేషిస్తూ, విగ్రహారాధనని వ్యభిచారం అంటూ, విగ్రహారాధనని నానా రకాలుగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళు విగ్రహం లేదా ఒక కట్టడం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది చరిత్రను ఏ విధంగా నిలబెడుతుంది అనే దాన్ని ముందే గుర్తించారనిపిస్తా ఉంది.
చివరాఖరికి విగ్రహారాధన తప్పు అని చెప్పుకునే క్రైస్తవులు కూడా సిగ్గుశారం విడిచిపెట్టేసి మీ దేవుడు పుట్టాడంటానికి, మీ దేవుడు బతికాడంటానికి రుజువు ఏంట్రా అంటే ఇజ్రాయెల్లో మా దేవుడిని పాతిట్టిన సమాధి ఉంది అని చెప్పి అంటారు. ఏదో ఒక కట్టడాన్ని చూపిస్తే తప్ప వాళ్ళ దేవుడి యొక్క ఉనికిని కూడా నిరూపించుకోలేని వీళ్ళు విగ్రహారాధనని ద్వేషిస్తూ ఉంటారు. అయితే ఆ తప్పు బహుశా ఈ క్యాథలిక్స్ చేయట్లేదేమో అనిపించింది. సో విశ్వాసం పరంగా చూస్తే వీళ్ళు ఏ దేవుడిని నమ్ముతున్నారు, ఏ దేవతను నమ్ముతున్నారు అని పక్కన పెడితే ఒక ఆ నమ్మకం పట్ల వీళ్ళకి ఖచ్చితంగా మర్యాద అయితే ఉంది. ఆ మర్యాదను నిలబెట్టుకుంటూ ఈ కట్టడాలని కాపాడుకుంటూ చరిత్రని ముందు తరాల వాళ్ళకి తెలియజెప్తున్నారు.
చూశారు కదా, ఇది వ్యవహారం. సో విగ్రహారాధన లేకపోతే ప్రపంచంలో ఏ చరిత్రకి మనుగడ లేదు, ఏ మతానికి మనుగడ లేదు. ఇక లాస్ట్ బట్ not least, ఈ ట్రిప్ ఎంత సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసుకోవటానికి, లేకపోతే ఈ ట్రిప్లో ఎక్కడ ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవటానికి ప్రధానమైన కారణం ఒకటి మా గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు అయితే, రెండోది మా ప్రణవ పీఠం యొక్క కుటుంబ సభ్యులు. అవును, మా గురుదేవుల యొక్క శిష్యులు ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలో ఎటువంటి చీమ తలకాయ అంత కష్టం కలగనివ్వకుండా మమ్మల్ని చూసుకున్నారు. మరి ముఖ్యంగా స్విట్జర్లాండ్లో ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకున్న దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్లో ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేసేదాకా ఒక సొంత అన్నలాగా మమ్మల్ని చూసుకున్న శ్రీ ప్రఫుల్ గారికి, అదేవిధంగా బెల్జియంలో బ్రసెల్స్లో మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంతే ఆప్యాయంగా మమ్మల్ని, అంటే మాకెక్కడ నిజంగా చెప్పాలంటే అకామిడేషన్ ఇబ్బంది అవ్వలేదండి. ఎందుకంటే దేశం దాటే ఉన్న పేరే తప్ప తెలుగు ఫుడ్కి ఇబ్బంది పడకుండా వాళ్ళ ఇళ్లలోనే అకామిడేషన్ ఏర్పాటు చేసి ఒక సొంత తమ్ముడిని ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా చూసుకున్నారు. అలా బెల్జియంలో చూసుకున్నట్లయితే శ్రీ రామ్ గారు మరియు వారి శ్రీమతి రాధిక గారు, అలాగే బెల్జియం మొత్తం మమ్మల్ని తిప్పి మాకు ఏ ఇబ్బంది కలగకుండా మాకు అన్ని చూడాల్సిన ప్రాంతాలన్నీ చూపించడంతో పాటు అక్కడున్న విశేషాల్ని, అక్కడ ఉంటున్న కొన్ని రహస్యాల్ని మాకు అర్థమయ్యేలాగా చెప్పిన మా శ్రీ రవి గారు, ఇంకా నెదర్లాండ్స్కి వెళ్తుంటే నెదర్లాండ్స్ దేశంలోని కొన్ని ముఖ్య పట్టణాల్ని, ముఖ్య ప్రదేశాల్ని దగ్గరుండి చూపించిన మా అరవింద్ గారు, అండ్ యూకే నుంచి మా కోసం వచ్చి మాతో స్పెండ్ చేసి మేము స్విట్జర్లాండ్లో ఉన్నంతకాలం కూడా మాకు చాలా ఒక సొంత అన్నలాగా చూసుకున్న నరేష్ గారు కావచ్చు, మోహన్ గారు కావచ్చు, శ్రీధర్ గారు కావచ్చు, అండ్ స్పెషల్లీ Germany లో మా కిరణ్ కుమార్ రాజు అన్నగారు మరియు వారి శ్రీమతి, అంటే వీళ్ళందరూ చేసిన దానికి thanks అనే మాట చాలా చిన్నదైపోతుంది. కానీ నిజంగానే ఎప్పటికప్పుడు వాళ్ళు అయ్యా మీరు చేసే దాంతో పోలిస్తే మేము మీకు చేసేది చాలా చిన్న విషయం అంటూ మా సేవల్ని గుర్తిస్తూ గౌరవ మర్యాదలతో మమ్మల్ని చూసుకుని మాకు తగిన ఏర్పాట్లు చేసి మేము చాలా సౌకర్యంగా ఫీల్ అయ్యేలాగా చేసిన వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నిజానికి ధన్యవాదాలు అనే మాట చాలా చిన్నదైపోతుంది, బట్ ఇంతకంటే ఏమీ చేయలేం కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే వీళ్ళందరి ఫొటోస్ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఉంది, కానీ వాళ్ళ యొక్క ప్రైవసీకి ఎటువంటి భంగం కలగకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ ఫొటోస్ని నేను షేర్ చేయట్లేదు, అనేదా భావించొద్దు. అండ్ స్పెషల్లీ వీళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రఫుల్ అన్న గారు మరొక్కసారి మీకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మా పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి మరొకసారి వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందుకే ప్రపంచంలో ఇన్ని దేశాలు తిరిగిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చా, సనాతన ధర్మమే సర్వోన్నత ధర్మం, సర్వోత్తమ ధర్మం, శాశ్వతమైన ధర్మం. అటువంటి శాశ్వతమైన సనాతన ధర్మాన్ని మరింత మందికి చేర్చడం కోసం, భావితరాలకి ఈ ధర్మం పట్ల అవగాహనని పెంచడం కోసం మేము మరిన్ని దేశాలని పర్యటించాల్సింది ఉంది. కాబట్టి మేము చేసిన పర్యటనల మీద, చేయబోయే పర్యటనల మీద ఏడవటం మానేసి ఎవడి పనాడి చూసుకోండి. అలాగే హిందుత్వవాదులు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా దయచేసి ఇటువంటి ట్రిప్స్కి స్పాన్సర్ చేయండి. ఇంకా దాంతోపాటు మీ అందరి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, అంటే విదేశాల్లో ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మీ వివరాల్ని, అంటే మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా మీ చిరునామా, ఏ దేశంలో ఉంటున్నారు అనే వివరాల్ని మన వాట్సాప్ నెంబర్స్కి తెలియచేయండి. మరో సందర్భంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.